పెళ్లి పెడాకులు అంటారు దానికి. చదువమ్మా.
మత్తయి సువార్త 5వ అధ్యాయం 37వ వచనం. మీ మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను.
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. నీ పీక తీశారు కదా, నేను చెప్పింది చేశారా మీరు అని నేను అడిగాను అనుకోండి, ఒక అబద్ధం చెప్పేస్తారు. అది చాలా చిన్న తప్పు అనుకుంటున్నారు మీరు, మీ పీకలు తెగిపోయే తప్పు అది. క్రైస్తవులు అంటే ఏమనుకున్నారు ఈరోజు? క్రైస్తవులు ఏమండి, యేసు ప్రభు మంచోడేనండి, క్రైస్తవులు మంచోడు కారండి. అబద్ధాలు ఎక్కువ ఆడేవాళ్ళు క్రైస్తవులే. ఎందుకంటే మీరు ఎన్ని తప్పులు చేసినా యేసు ప్రభు రక్తం మిమ్మల్ని బాగు చేసి కదా. ఎవడ చెప్పాడు ఇది? వాళ్ళు అనుకుంటున్నారు మన మీద అలాగా. ఎన్ని తప్పులు చేసినా యేసు ప్రభు క్షమించేస్తాడా? చీరేస్తాడు. లోకులు చేస్తే తప్పు అనుకుంటున్నారు, కానీ బైబిల్లో ఉన్న దేవుడు ఆలోచిస్తేనే తప్పు అన్నాడు. లోకులు వ్యభిచరిస్తే పట్టుబడితే నేరస్తులు అంటున్నారు. కోర్టు చట్టం వాళ్ళని శిక్ష వేస్తుంది. బైబిల్లో నువ్వు ఆలోచన వస్తేనే నువ్వు నేరస్తుడు ఉంది బైబిల్. ఏది కఠినమైంది? యేసు ప్రభు రక్తంలో పాపాలు కడిగేసుకుంటా. ఎవడరా చెప్పాడు ఈ బోధ నీకు? చెత్త వేదవా, ఎవడు చెప్పాడు ఈ బోధ? చీరేస్తాడు. ఇలాంటి తప్పుడు బోధలు ప్రజల మధ్య బోధిస్తే దేవుడు నిన్ను ఊరుకోడు. దేనికి నువ్వు నిన్ను క్షమించాలి? మరలా బాహాటంగా ఎందుకు సిలువ వెయ్యాలి అని చెప్పాడు. యేసు ఉన్నాడు కదా అని నీ ఇష్టం వచ్చినట్టుగా చెలరేగిపోతే నిన్ను విడిచిపెట్టడు. నువ్వెవడవైనా సరే. నీ ప్రార్థన వినడు, నీ ప్రసంగాన్ని స్వీకరించడు, నీ కోరికలు తీర్చడు, నీ కష్టంలో సహాయపడ్డావు. ఆ నాలుకతో ఎన్ని అబద్ధాలాడిన నీ నోరు ఈరోజు నీ కష్టం రాగానే నన్ను పిలుస్తావా? పలుకుతాడా? క్రిస్టియానిటీని చాలా నీచంగా సృష్టించారండి సమాజంలో. ఈ దొంగ బోధకులు, దొంగ క్రైస్తవులు వాళ్ళ గర్భాల గుండా పుట్టి నీతిమంతునిగా నీతిమంతురాలిగా ఉండవలసిన నీవు అనీతిమంతురాలిగా అనీతిమంతుడుగా నువ్వు ఈరోజు ఉండిపోతున్నావు. అబద్ధాలు ఆడడం చాలా చిన్న పని అనుకుంటున్నావు. నీ చదువమ్మా.
మీ మాట అవునంటే అవును,
నీ మాట అవునంటే అవును, నీ పీక తీసేరు,
కాదంటే కాదు అని ఉండవలెను.
కాదంటే కాదని ఉండాలి.
వీటికి మించునది
వీటికి మించినది అవునంటే కాదు, కాదంటే అవును, అవును కాదు, కాదు అవును, ఏదో కాదు ఏదో చూచాను అదే అయిపోయింది. చెత్త చెత్త మాటలు చెప్పావనుకో, కొంతమంది నన్ను ప్రశ్నిస్తారండి, నువ్వు నిజంగా క్రైస్తవురాలు అయితే, క్రైస్తవుడు అయితే అబద్ధం ఆడకుండా చెప్పంటాను. అంతే, అలా ఉండిపోతారు కాసేపు. అబద్ధం ఆడదామని నా దగ్గర వస్తారు, కానీ అన్నీ అబద్ధాలే చెబుతుంటారు. ఎప్పుడు అన్నీ అబద్ధాలే. పిల్లల గురించి అబద్ధాలు, భర్తల గురించి అబద్ధాలు, భార్యల గురించి అబద్ధాలు, కుటుంబం గురించి అబద్ధాలు, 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 అబద్ధాలు. నువ్వు ప్రార్థన చేస్తే వింటాడని ఎవరన్నారు? నీ కష్టంలో సాయపడమంటే దేవుడు సాయపడతాడా? సాయపడతాడని ఎవరన్నారు? అస్సలు నీ పక్క చూడ్డు. క్రైస్తవత్వం చాలా గొప్ప జీవితం అండి. లోకాన్ని తలక్రిందులు చేసేవాడు క్రైస్తవుడని అంత పెద్ద అర్హత ప్రకృతి చక్రం మీద నీకు ఇచ్చాడే. దేవుని కుమారుడికి, క్రైస్తవుడికి దేవుడిచ్చిన అధికారం ఏంటి? రాజులైన యాజకులు, ఆయన సొత్తు, పరిశుద్ధులు, లోకమును తలక్రిందులు చేయువారు అని లోకాన్ని, ప్రకృతిని తలక్రిందులు చేసేయగలవు అంత పవర్, సూపర్ స్పెషల్ పవర్స్ నీకు దేవుడిస్తే నువ్వు అబద్ధాలు ఆడుకొని తిరుగుతున్నావు, తప్పుడు ఆలోచనలో తిరుగుతున్నావు, మోసపూరితమైన ఆలోచనలో బ్రతుకుతున్నావు, ఏదో ఒక అబద్ధం చెప్పి దాటేసేస్తావు. నేను విడిచిపెట్టిన దేవుడు నిన్ను విడిచిపెట్టడు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను.
ఉండవలెను. వీటికి మించునది, దుష్టుని నుండి పుట్టునది.
వీటికి మించినది అది వాడు మీ వెనకాతలుండి ఆపరేట్ చేస్తున్నాడు. దుష్టుని నుండి పుట్టినది, వీటిని మించినది దుష్టుని నుండి పుట్టినది.
దుష్టుని నుండి పుట్టినది.
దుష్టుడు నీకు ఇస్తున్నాడు ఆలోచన. అబద్ధికుడు, అబద్ధానికి జనకుడు, వాడి పిల్లలు మీరంతా, మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, వాడి దురాశలు నెరవేర్చగోరుచున్నారు మీ బ్రతుకులలో ఈ ప్రపంచంలో బ్రతుకున్నంత కాలం. ఇవన్నీ దేవుడు ఎంత వేదనతో వ్రాయించిన పుస్తకాలు మీరు ఆలోచించండి. బైబిల్ అంటే క్రిస్టియానిటీని వేళ తలది.